Hello hi, welcome back to my channel. ఇలా పెసలతోటి పల్లీలతోటి ఎప్పుడైనా కర్రీ చేశారండి? చేస్తే ఒక చిన్న కామెంట్ చేయండి, మీరు ఎలా వండుకుంటారో. నేనైతే ఇలా వండుతానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కళాయి పెట్టేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకోండి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇదే స్టేజ్లో యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి పెసర్లు పల్లీలని ఉడికించి తీసుకున్నాను. నైట్ నానబెట్టేసి మార్నింగ్ ఉడకబెట్టేసి తీసుకుంటే సరిపోతుందండి. ఉడకపెట్టుకోవడం వల్ల కొంచెం అంతా సాల్ట్ వేసి ఉడకపెట్టుకోండి. ఉడకపెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే కర్రీ తొందరగా అయిపోతుంది. టమాటాలు ఇందులోకి ఒక స్పూన్ అంతా పెసలు వేసేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ ఆనియన్స్ వేగిపోయాయి. అల్లం పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను నేను. మీకు మసాలా ఎంత ఇష్టమైతే మీరు అంత యాడ్ చేసుకోండి. నాకైతే 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. మీకు మసాలా ఎక్కువ ఉండాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, అది మీ ఇష్టం. ఇది చూసారా వేగిపోయింది. ఇప్పుడు అంతా చిటికెడంత పసుపు యాడ్ చేశాను. పసుపు యాడ్ చేసిన తర్వాత కొంచెం వేగనిచ్చి, ఇది వేగిన తర్వాత టేస్ట్ తగినంత సాల్ట్, కారం యాడ్ చేసుకోండి. పసుపు కొంచెం చూసి వేసుకోండి, సాల్ట్ కూడా, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం, అందుకోసం అనేసి. ఇవి బాయిల్ అయిపోయిందండి. నేను టమాటా ప్యూరీ యాడ్ చేశాను, స్కిప్ అయిపోయింది. అది వేగిన తర్వాత ఈ పల్లీలు పెసర్లు కలిపేసి యాడ్ చేసేసాను. రెసిపీ నచ్చితే వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ వేసేయాలండి. Thank you for watching.